ఆగండి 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 ఆగండి.
అరే ఏమైంది?
ఈ దారి గుండా వెళ్ళొద్దు. నేను ఈ దారి నుంచే వచ్చాను. దారిలో చెట్టు పడి దారి మూసుకుపోయింది.
అయ్యో భగవంతుడా, ఇప్పుడు నేనేం చెయ్యను?
బాబాయ్, ఏమైంది అసలు?
నా కొడుక్కి ఒక దుర్ఘటన జరిగింది. వీడికి బాగా గాయాలయ్యాయి. నేను వీడిని నగరం తీసుకుని వెళుతున్నాను, కానీ మీరు దారి లేదని చెప్తున్నారు.
నగరం వెళ్ళేసరికి మీకు చాలా సమయం పడుతుంది.
మరి నేనేం చెయ్యను?
మీరు చాలా సరైన చోటుకే వస్తున్నారు బాబాయ్. దగ్గరలోనే షిరిడి ఉంది. అక్కడికి వెళ్ళి సాయిబాబాని కలవండి. ఆయన మీ అబ్బాయికి తప్పకుండా నయం చేస్తారు.
సాయి, ఈయన పేరు నేను కూడా చాలా విన్నాను.
అవును, నా భార్యను కూడా ఒకసారి విషసర్పం కాటేసింది. చావు నోట్లోంచి కాపాడారు సాయి ఆమెని. ఈ అన్న చెప్పింది నిజమే. షిరిడి వెళదామయ్య గారు.
పద, షిరిడి పోనీ. ధన్యవాదాలండి.
ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్.
భిక్షాందేహి.
అంతా బాగానే ఉందిగా?
లేదు సాయి, ఎంతో కష్టపడి డబ్బులు దాచుకుని ఇల్లు కట్టుకోవడానికి సామాన్లు తీసుకొచ్చాను. దుకాణం అతను ఇటుకలు తక్కువిచ్చాడు. అది అడిగితే ఇప్పుడు సాక్ష్యం తెమ్మంటున్నాడు. ఇప్పుడు నా దగ్గర సాక్ష్యమూ లేదు, ఇంకా అంత డబ్బు కూడా లేదు. నేనిప్పుడు ఇల్లు పూర్తి చేసుకోవడానికి.
నా మాటను, నీ ఇల్లు తప్పకుండా పూర్తవుతుంది. తానాజీ, ఈ ఇటుకలు అక్కడ పెట్టించడంలో నాకు సహాయం చెయ్యి.
కానీ ఈ ఇటుకలు ఏం సరిపోతాయి? ఇవి కేవలం పన్నెండు ఇటుకలే ఉన్నాయి.
ముందు నువ్వు పెట్టు.
సాయి, మీరు ధన్యులు. మీ పుణ్యమా అని ఇటుకలు ఏర్పాటయ్యాయి. కాని మేస్త్రికి ఇవ్వటానికి డబ్బులు లేవు. ఇప్పుడు నా ఇల్లు ఎలా పూర్తవుతుంది?
అన్నయ్య, మేము వచ్చేసాము.
ఇంట్లో ఉండబుద్దే అవ్వలేదు. చదువుకోవడానికి ఎప్పుడు సమయం అవుతుందని ఎదురు చూసాము.
అంటే మీ అందరికీ క్లాస్ నచ్చింది.
మీరంత బాగా చదివిస్తారని చక్కగా అర్థమవుతాయి. అందుకే మాకు ఇంకా బాగా చదవబుద్ధి అవుతుంది.
సరే, ఇది చూడండి, ఈరోజు నేను ఏం చేశాను. ఇది విద్యాలయం నమూనా.
చాలా బాగుందన్నయ్య ఇది.
ఎప్పుడవుతుంది ఇది?
తెలీదు, కానీ సాయి చెప్పారు, ఎప్పుడైనా ఏదైనా మంచి పనికి సంకల్పించుకుంటే అప్పుడు ఏదో ఒక దారి తప్పక దొరుకుతుందంట.
ఏయ్, చూస్తున్నారేంట్రా? ఈ బికారి వెధవల్ని ఇక్కడి నుంచి తరిమేయండి.
ఆగండి, అరే ఆగండి.
మమ్మల్ని వదలండి, మేము చదువుకోవాలి.
మేము చదువుకోవాలి.
మమ్మల్ని వదలండి, చదువుకోవాలి.
మమ్మల్ని వదిలేయండి, మమ్మల్ని వదిలేయండి.
మమ్మల్ని వదలండి,
అరే సంతాజీ వదులు. తాతయ్య ఆగండి.
మేము చదువుకోవాలి.
ఏయ్, చదువు లేదు గిదువు లేదు, వెళ్ళడే కొండి ఇక్కడి నుంచి. మళ్ళీ ఇంకోసారి ఇక్కడ కనిపించారంటే వీపు మీద వాతలు పెట్టి పంపిస్తా. పండ్రా.
చూడండి, సాయి అక్కడున్నారు.
నా కొడుకును కాపాడండి సాయి. వాడికి చాలా దెబ్బలు తగిలాయి. ఇప్పటి వరకు చాలా రక్తం కారిపోయింది. వాడి ప్రాణం ప్రమాదంలో ఉంది. వాడు ఎడ్ల బండిలో ఉన్నాడు.
దిగులు పడకు రామారావు. కానీ ముందు నేను తానాజీ గోడ పూర్తి చెయ్యాలి. ఆ తర్వాత నీ కొడుకును చూస్తాను.
సాయి, నా కొడుకు ప్రాణం ప్రమాదంలో ఉంది. వాడి దగ్గర అంత సమయం లేదు సాయి.
లేదు సాయి, ముందు మీరు వీళ్ళ అబ్బాయిని చూడండి.
సరే, నేను మీ అబ్బాయిని చూస్తాను. కాని అంతవరకు నువ్వు గోడ కడుతూ ఉండాలి. ఒకప్పుడు నువ్వు మేస్త్రీ పని చేసేవాడివి కదా, నీకిలాంటి పనులు వచ్చు కదా?
ఆ సాయి, నేను చేస్తాను. నా కొడుకు ప్రాణం కాపాడండి.
మొదలు పెట్టండి.
ఇతన్ని కిందకి దించటంలో నాకు సహాయం చేయి.
అలాగే సాయి.
జంతాజీ వదులు. తాతయ్య మీరే చెప్పారుగా వాళ్ళని చదువుకొనిస్తానని.
వీళ్లతో ఇప్పుడు మనకు అవసరం లేదురా. ఇదంతా నేను ఆ మహాదేవ్ కోసం చూశాను, ప్రసన్నం చేయడం కోసం. ఇప్పుడు నాకు పాలక మండలి సభ్యత్వం ఖరారైపోయింది. ఇక ఈ బికారి వెధవలతో మనకు అవసరమే లేదు.
సరే, నేనే బయటికి వెళ్ళి వాళ్ళకి చదువు చెప్తాను.
హరిఓం! నువ్వెక్కడికి వెళ్ళకూడదు. రేపటి నుంచి నీ వైద్య శిక్షణ మొదలు కాబోతోంది.
నాన్నా,
బాబు, బాబు రాజేష్, మీకు చాలా చాలా కృతజ్ఞతలు సాయి.
రాజేష్, నువ్వితన్ని గుర్తుపట్టావా? అతనే ఇతను. ఎవరైతే నువ్వు మోసం చేశావో, మెడపట్టుకుని గెంటేశావో.
నువ్వు నన్ను మోసం చేశావు. ముందు సరుకు తక్కువ ఇవ్వటం, మళ్ళీ ఇంకా కొనమని బలవంతం చేయటం.
వెళ్ళిపోయి ఇక్కడి నుంచి.
నువ్వు ఇటుకల దొంగతనం చేశావు. అది నీ కర్మ. అందుకే ఒక ఇటుక నీ మీద విరిగి పడింది, నీకు దెబ్బలు తగిలాయి. ఇది నీ కర్మఫలం. కాని మీ నాన్నగారు నీ తప్పుని సరిచేశారు. తానాజీ ఇంటికి గోడని నిర్మించారు. ఆ పుణ్యం యొక్క ఫలితం వల్ల నువ్వు బాగయ్యావు. రాజేష్, ఎవరి విషయంలో పాపం చేసినా, మోసం చేసినా నీకు ఎన్నటికీ మంచి జరగదు.
దయచేసి నన్ను క్షమించండి తానాజీ. నేను చేసిన పనికి చాలా సిగ్గుపడుతున్నాను.
ఏం పర్వాలేదయ్యా.
మీకు చాలా చాలా ధన్యవాదాలు సాయి. మీ పుణ్యాన మా ఇల్లు పూర్తయింది.
సాయి, మీరు నా కొడుకు ప్రాణం కాపాడారు, వాడికి మంచి మార్గం చూపించారు. ఇందుకు బదులుగా నేను కూడా మీకోసం ఏదైనా చేయాలనుకుంటున్నాను. కానీ నాకు తెలిసింది మీరు ఎలాంటి కానుకలు, ఎలాంటి దక్షిణలు తీసుకోరని. అందుకని నేను అనుకున్నాను, నేను షిరిడీలో ఒక దేవాలయం నిర్మించాలని.
ఇది నిజంగా చాలా మంచి ఆలోచన. నాతో పాటు ద్వారకామాయికిరా, అక్కడ మాట్లాడుకుందాం.
అలాగే.
సాయి, కులకర్ణి సర్కారు మాకు చదువు చెప్పొద్దన్నాడు.
ఇక ఇప్పుడు మేము చదువుకోలేము.
పిల్లలు, మీకు చదువుకోవాలన్న కోరికుంటే అప్పుడు దేవుడు ఎక్కడో ఒక చోట నుంచి ఏదో ఒక దారి తప్పకుండా చూపిస్తాడు. మీ చదువు ఆగిపోదు. రామారావు, నువ్వు ఆలయం నిర్మించాలనుకున్నావుగా?
అవును సాయి.
అక్కడ భగవంతుడికి పూజలు జరిగితే అప్పుడు భగవంతుడు ప్రసన్నమవుతాడని. అయితే సరస్వతి ఆలయం నిర్మించు. పిల్లలు భగవంతుడితో సమానమవుతారు. పిల్లల్ని ప్రసన్నం చేస్తే అది భగవంతుణ్ణి ప్రసన్నం చేసినట్టే అవుతుంది. నువ్వు పిల్లల కోసం విద్యాలయం నిర్మించు. షిరిడీలో ఒక చిన్న విద్యాలయం నిర్మించు. అక్కడ పిల్లలందరూ చదువుకుంటారు. అలాగే సరస్వతీమాతని ఆరాధన చేసుకుంటారు.
అలాగే సాయి, ఇది నాకు ఎంతో సౌభాగ్యకరమైన విషయం అవుతుంది. నేను ఈరోజే ఎవరికైనా నమూనా తయారు చేయమని చెప్తాను.
నమూనా ముందే తయారైపోయింది రామారావు. అదిగో చూడు.
ఇదైతే విద్యాలయం పూర్తి ఆకృతి. ఆహా, చాలా అందంగా తయారు చేశారు. ఎవరు చేశారు సాయి?
ఉన్నారులే ఒకరు, తనకి విద్యాలయంతో బలమైన అనుబంధం ఉంది.
సరే సాయి, అయితే ఈ శుభకార్యానికి శ్రీకారం రేపటి నుంచే మొదలవుతుంది. మనం షిరిడీలో రేపే పిల్లల విద్యాలయానికి భూమి పూజ చేద్దాము.
సాయి, నేను చాలా తప్పులు చేశాను. ఇప్పుడు ఈ పాఠశాల పని స్వయంగా నేనే నా చేతులతో చేసి నా కర్మలని ప్రక్షాళన చేసుకోవాలనుకుంటున్నాను.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
రాజా, మీ మనన్ మాస్టర్ గారొచ్చారు నా కొడుకుని ఇంజనీర్ని చేయటానికి. నేను విన్నాను నువ్వు భవనం నమూనా చాలా బాగా కట్టావంట. నాకు తెలుసు నా కొడుకు ఇంజనీర్ అవుతాడని.
నీకు కొడుకే కావచ్చు, కాని వీడు నా వంశాంకురం, మా వారసుడు. నేనేదైతే కోరుకుంటున్నానో అదే అవుతాడు. వైద్యుడు అవ్వాలి వీడు, అదే వాడి తలరాత.
కాదు, ఈసారి నేను మీ మాటకి ఒప్పుకోను.
నిన్నెవరడిగారు కోడలమ్మా?
మీరొకసారి ప్రహ్లాద్ని అడగండి ఏమవ్వాలనుకుంటున్నాడు.
మై నువ్వు ఒకడివి బుర్రలో చెత్త నింపడానికి వచ్చావు. వెళ్ళి కడిచే, మళ్ళీ కనపడ్డావంటే కాళ్ళు విర్రగొట్టిస్తానేమో అనుకుంటున్నావా? వెళ్ళా.
మాస్టర్ గారు, మాస్టర్ గారు,
అయినా నీకు నేనేం చెప్పానురా నిన్న? ఈ రోజు నుంచి నీ వైద్య విద్య ఆరంభమవుతుందని చెప్పానా లేదా? రా.
రాజా, రాజా.
ఇవన్నీ వనమూలికలు. అన్నింటికంటే ముందు నువ్వు ఈ వనమూలికల పేర్లు గుర్తు పెట్టుకోవాలి, అర్థమైందా? <laughs> ఇది కరక్కాయ, ఇది అర్జునసాల, ఇక ఇది
మురడఫల్లి,
మరి ఇది
సనైబత్తి.
అద్భుతం, అద్భుతం. వీటి పేర్లు నీకెలా తెలుసురా?
సాయి చెప్పారు.
ఇక మీదట అతడి పేరు నా ముందు ఎప్పుడెత్తొద్దు.
సర్కార్, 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 నాకిప్పుడే ఒక విషయం తెలిసింది. ఆ బైరాగి గ్రామంలో గతిలేని పేద పిల్లల కోసం ఉచితంగా విద్యాలయం కట్టిస్తున్నట్ట. ఈరోజు దానికి భూమి పూజంట.
ఏంటి?
విద్యాలయమా? ఆ పిల్లల కోసం ఉచిత విద్యాలయమా? నేను కూడా భూమి పూజకు వెళ్ళాలి.
నువ్వెక్కడికి వెళ్ళకూడదన్నానా? ఆ బైరాగి దగ్గరికి అస్సలు వెళ్ళకూడదు.
తాతయ్య, ఈరోజు మాత్రం అడ్డుపడొద్దు. సాయి మా ప్రార్థన విన్నారు. ఆ కారణంగానే ఆయన విద్యాలయం నిర్మిస్తున్నారు. నాన్నగారి కోరికది, అలాంటి విద్యాలయం ఉండాలని. నాన్న రోజు షిరిడిలో లేరు, కానీ ఆయనకు బదులు నేను భూమి పూజకు వెళ్ళాలనుకుంటున్నాను. నేను ఆ పిల్లల సంతోషం చూడాలనుకుంటున్నాను. తాతయ్య, ఈరోజు వెళ్ళనివ్వండి. నేను తిరిగి వచ్చిన తర్వాత శ్రద్ధగా మనసు పెట్టి చదువుతాను.
నేను చెప్పాను కదరా, వెళ్ళొద్దంటే వెళ్ళకూడదు.